దమ్ముంటే కులగణన వివరాలు బయట పెట్టినట్టుంది కవితక్క. గిట్ల చేయింది పెట్టినా అంటే ఇది కవితక్క ఐకానిక్ ముచ్చట అన్నట్టు. దమ్ముంటే కులగణన వివరాలు బయట పెట్టాలి అంటుంది ఎవరు? కవితక్క. సో మరి ఏంది చూద్దాం ఒకసారి. షమీమ్ అఖ్తర్ భూసాని కమిటీ వివరాలే లేవట. సీఎం రేవంత్ రెడ్డికి కవిత ఛాలెంజ్ విసిరిందట. అమ్ము దమ్ముంటే అసెంబ్లీకి రా, అసెంబ్లీ పెట్టు రేవంత్ రెడ్డి అని వీళ్ళ బావ హరీష్ రావు అంటాడు. కాకపోతే ఇగో వీళ్ళ నాయన కేసీఆర్ అసెంబ్లీకి రాడు. ఇక ఈమెనేమో దమ్ముంటే అవన్నీ బయట పెట్టు. జూలై 17 తారీఖు నాడు రైలు రోకో పోస్టర్ ఆవిష్కరణ అట. 17 తారీఖు సంబంధించిన రైలు రోకో పోస్టర్ ఆవిష్కరించింది. షమీమ్ అఖ్తర్ భూసాని కమిటీ వివరాలే లేవు అంటుంది. సో దమ్ముంటే కులగణన వివరాలు బయట పెట్టుమని కవితక్క అడిగే ఉందట. కవితక్క ఒక్కొక్క సూచన, దమ్ముంటే మీ నాయన చేసినటువంటి సకల జనుల సర్వేనా అదేదో ఏదో చేసిండు కదా, మొత్తం సకుటుంబ సర్వే, మొత్తం కుటుంబానికి మొత్తం ఒక్కటే రోజుల రాష్ట్రం మొత్తం ఆగ మాగ మతలా కుతలా చేసి పడేసిండు. పాప బొంబాయి బోధన పోయినోడు ఢిల్లీకి ఎక్కడెక్కడో బతుకు తెరువు పోయిన వాళ్ళు అంతా బస్సులు ఎక్కి తెలంగాణ కూరుకొచ్చి సర్వే చేయించుకోరు. కోళ్ళెన్ని, కుక్కలేన్ని, నక్కలేన్ని, పక్కలేన్ని అన్నట్టుగా. సో అవన్నీ ఏమైనాయి, ఆ వివరాలన్నీ ఏమైనాయి అక్క? సో దమ్ముంటే నిజంగానే అడుగుతున్నాను నేను కూడా, దమ్ముంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి ప్రభుత్వం కులగణన వివరాలు బయట పెట్టాలి. అట్లనే దమ్ముంటే మీ నాయన కూడా అప్పుడు చేసినటువంటి లెక్కలు కూడా బయట పెట్టాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను.